Seven habits of highly effective పీపుల్లో మొట్టమొదటి హ్యాబిట్ ఏంటంటే బీ ప్రోయాక్టివ్ అనమాట. ప్రోయాక్టివ్గా ఆలోచించని చెప్పేసి. యాక్చువల్గా ఏడు హ్యాబిట్లు చెప్పాలంటే సుమారు ఒక పది వీడియోలు అలా కనీసం ఏడు ఏడు వీడియోలన్నా పడుతుంది, చాలా పెద్దది కాబట్టి. బీ ప్రోయాక్టివ్ ఇది చాలా ఫస్ట్ బేసిక్. నిన్ను నువ్వు మలుచుకోవాలంటే ఒక అద్భుతమైన పద్ధతి ఏంటంటే, పూర్వకాలం positive thinking అనేవాళ్ళు, నెగిటివ్ థింకింగ్ వచ్చినప్పుడు positive thinking ఉన్నారు. అది బాగా పాతదండి, నైన్టీన్ నైంటీ టూ నుంచి ఆ తర్వాత వచ్చే పద్ధతి అంటే బీ ప్రోయాక్టివ్ అంటే కష్టం వచ్చినప్పుడు బీ positive thinking అంటే ఒక ధైర్యం వచ్చి కష్టాన్ని ఫేస్ చేసే శక్తి వస్తుంది అనమాట. సమస్య వచ్చినప్పుడు be positive, be positive. Proactive thinking అలా కాదు, సమస్య వచ్చినప్పుడు positive thinking కాదండి, బీ ప్రోయాక్టివ్ అంటే సమస్యను సక్సెస్గా మార్చుకో, ప్రాబ్లమ్ని ప్రోగ్రెస్గా మార్చుకో. ఒక కష్టం వస్తేనే కదా నీకు అవకాశం వచ్చింది, ఒక సమస్య వస్తేనే కదా పైకి వెళ్ళడానికి ఒక అవకాశం వచ్చింది. ఆ అవకాశం ఎలా వస్తుంది? సమస్య వస్తేనే వచ్చింది. వైటుకా ప్రాబ్లం అనే సమస్య వచ్చినప్పుడు అమెరికాలో ఇండియన్స్ అందరికీ ఉద్యోగాలు వచ్చినాయి, మెయిన్ ఫ్రేమ్స్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు. అలాగే రకరకాల కంప్యూటర్ ఆర్గనైజేషన్స్లో ఒక్కొక్క సమస్య వచ్చినప్పుడల్లా ఎంతోమందికి ఉద్యోగాలు వస్తాయి. మెడికల్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మెడికల్ సొల్యూషన్స్ ఉంటాయి, లీగల్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు లీగల్ సొల్యూషన్స్ ఉంటాయి. ఇక్కడ కూడా బీ ప్రోయాక్టివ్గా ఉండడం అంటే, ఆలోచించడం అంటే మీ జీవితం దానికది ఏర్పడింది కాదు, జాగ్రత్తగా ఎవరికి వారు డిజైన్ చేసుకుని నిర్మించుకునేది. మీ జీవితానికి మీరే కర్త, మీరే కర్మ, మీరే క్రియ. మళ్ళీ చెప్తున్నాను, మీ జీవితం దానికది ఏర్పడింది కాదు, జాగ్రత్తగా ఎవరికి వారు డిజైన్ చేసుకుని నిర్మించుకున్నది. మీ జీవితాన్ని మీరే కర్త, మీరే కర్మ, మీరే క్రియ. It's not happened that. మీరు అనుకుంటే మిమ్మల్ని మీరు మలుచుకోవచ్చు, మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకోవచ్చు, మీరు మీరు చెక్కుకోవచ్చు. సెల్ఫ్ క్రియేషన్, ప్రోయాక్టివ్ అంటే అది. అంతేగాని నా కోపం ఉందంటే నాకు అలవాటు అయిపోయిందండి, మా ఇంట వంట అలాగ ఉంటుందండి, మా జె జెనెటిక్స్ అండి, మా తాతల నుంచి ఇంతే అండి అని అనొద్దండి. మీ తాతలు అలాగ ఉన్నారంటే నువ్వు అలా ఉండాలి రూల్ ఏం లేదు అది. ఇక్కడ ఇంకో మోడల్, ప్రోయాక్టివ్ మోడల్, రియాక్టివ్ మోడల్ రెండు రకాలు. ప్రోయాక్టివ్ మోడల్ ప్రేరణ వచ్చిందనుకోండి, స్పందన ఇస్తాం. ఆకలేసింది, ఏది పడితే అది తినేస్తే రియాక్టివ్. ప్రోయాక్టివ్ మోడల్ ఏంటంటే ఆకలేసింది, మధ్యలో కావాల్సింది ఎన్నుకునే స్వేచ్ఛ ఉంటుంది. ఏది తినాలి, జాంకాయ తినాలా, బొప్పాయి తినాలా, పచ్చిమిరపకాయ బజ్జి తినాలా. రియాక్టివ్ అంటే ఏంటి? ఆకలేసింది పచ్చిమిరపకాయ తినేస్తాను, చాట తినేస్తాను, మరొకటి తినేస్తాను, ఏదైనా సరే. కోపం వచ్చింది, ప్రేరణ, దానికి కారణం ఏదో ఉంటుంది, సడన్గా అరిచేయడం. అదే ప్రోయాక్టివ్ మోడల్ ఏంటంటే ఎందుకు కోపం వచ్చింది, నేనేం చేయాలి, దానికి ఏం చేయాలి.
డబ్బుల సమస్య వచ్చింది, ప్రేరణ, స్టిమ్యులేషన్, అది వెంటనే స్పందించి దొంగతనం మరొకటి ఇంకోటి చూస్తే నేరం నాది కదా, ఆకలిది, ఆకలి రాజ్యం ఇటువంటి సినిమాల్లో వాళ్ళు కొంతమంది నక్సలైట్లు అవుతారు, కొంతమంది కమ్యూనిస్టులు అవుతారు, కొంతమంది దొంగతనాలు చేస్తారు, కొంతమంది ఏదో చేస్తారు. అది స్పందిస్తే రియాక్టివ్ మోడల్. ఇప్పుడు నేను ఏం చేయాలి, ఏం చేయాలి అనేది నీ విల్ అనమాట, కావాల్సింది ఎన్నుకునే స్వేచ్ఛ. ప్రోయాక్టివ్ మోడల్లో నువ్వు ఎలా బిహేవ్ చేయాలనుకున్నావో అది తెలిసి నువ్వు బిహేవ్ చేస్తావు. అంటే మీకు తెలియకుండానే సెల్ఫ్ అవేర్నెస్ వస్తుందండి. నీ పట్ల నీకు అవేర్నెస్, జాగృతి అంటాం. ఊహించుకుంటావు, ఈ ఈ విధంగా బిహేవ్ చేస్తే ఏం జరుగుతుంది ఊహించుకుంటావు. కన్సర్న్ ఉంటుంది, మనసాక్షి, మనసు బాగాలేదు ప్రేరణ, స్పందన మందు కొట్టేస్తే మనసు బాగాలేదు ప్రేరణ, స్పందన ఇంకోటి చేసేస్తే మధ్యలో రియాక్టివ్ పర్సనాలిటీ వచ్చినట్టు. ప్రోయాక్టివ్ పర్సనాలిటీ ఉన్నప్పుడు అంటే కన్సర్న్ కూడా ఉంటుంది అని మనస్సాక్షి, తప్ప ఒప్ప విచక్షణ. అండ్ ఆల్సో ఇండిపెండెంట్ will, స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకునే శక్తి ఉంటుందండి. ప్రతి ప్రేరణకి స్పందన ఉంటుంది. ఎవ్ కాజ్ అండ్ ఎఫెక్ట్ అంటాం. Every action is equal and opposite reaction అనేది న్యూటన్ థర్డ్ లా. యాక్షన్కి ఆపోజిట్ రియాక్షన్ అనేది, వెధవ అంటే అటు నుంచి వెధవన్నారు వెధవ అనేది, అది యాక్టివిటీ. ప్రోయాక్టివిటీ అంటే అంటే వాడు వెధవన్నారు కదా, నేను వెధవన్నారు వెధవ అనాలని రూల్ ఏముంది? మీకు నమస్కారం అనొచ్చు, ప్రేమగా చూడొచ్చు, పోన్లే ఆయన ఏదో అనుకుంటాడు అనుకోవచ్చు. ప్రోయాక్టివ్ మోడల్ రియాక్టివ్ మోడల్ తేడా అదే. రియాక్టివ్ మోడల్లో న్యూటన్ థర్డ్ లాగా ఉంటుంది, యాక్షన్ కర్మ సిద్ధాంతంలాగా. వెధవ అంటే వెధవనరదు, వాడు కొట్టాడు కొట్టు, పంటికి పంటితో, కంటికి కంటితో, ముళ్ళుకు ముళ్ళుతో, కత్తికి కత్తితో అనేది రియాక్టివిటీ. ప్రోయాక్టివిటీలో వాడు ఎందుకు బిహేవ్ చేశాడు, నేనేం చేయాలి, ఎలా చేయాలి అని ఆలోచించు. నాకు ఈ కష్టం వచ్చింది, ఆ కష్టానికి అనుగుణ ఇమీడియట్గా స్పందించేస్తే, రెస్పాండ్ అవుతే కార్యకారణ సంబంధం, cause and effect, every every action is equivalent and opposite reaction అనేది అది రాంగ్. ఇక్కడ పాతకాలం సైకిల్లో అది నిజమే, ఇక్కడ అలా కాదు. అది నువ్వు ఎలా బిహేవ్ చేయాలో నీ మీద నీకు పెత్తనం ఉంది, నువ్వు ఎలా మాట్లాడాలో నీ మీద నీకు పెత్తనం ఉంది, నువ్వు ఎలా స్పందించాలో ఆ స్పందన నీ చేతిలో ఉంది. ఆ చేతిలో సెల్ఫ్ అవేర్నెస్, ఇమాజినేషన్, కన్సైన్, మనసాక్షి, independent will, it is called the proactive model అంటే అది. మరి రియాక్టివ్ మోడల్ అంటే ఏంటి? దాని క్వైట్ ఆపోజిట్లో ఉంటుంది అది. నాకు ఇక్కడ మాట ఉంది తిడతాను, ఇక్కడ చెయ్యి ఉంది కొడతాను, ఇక్కడ కడుపు ఉంది డస్ట్బిన్గా మారుతాను. ఏం తింటానో నీకు తెలియదు, ఏం తాగుతానో నీకు తెలియదు, ఎలా కావాలంటే అలా ఉంటావు, ఎలా నచ్చినట్టుగా అలా బిహేవ్ చేస్తావు, నీకు ఎవరు కూడా అడ్డు చెప్పడానికి లేదు. అంతా నా ఇష్టం అంటావు. స్టిమ్యులేషన్ స్పందన, స్టిమ్యులేషన్ స్పందన, స్టిమ్యులేషన్ స్పందన, మధ్యలో పెడతాను చూసారా, నువ్వేం కావాలనుకుంటే ఆ విధంగా స్పందించడం అనేది that is a filter, that is a filter. నీకు నచ్చినట్టుగా నువ్వు స్పందించవచ్చు.
ఓకే, నీ చే నీ జీవితం నీ చేతుల్లో ఉంది, కోరుకునే జీవితాన్ని పొందు. ప్రోయాక్టివ్ పర్సన్ ఎలా ఉంటాడో రియాక్టివ్ పర్సన్ ఉంటాడు. ప్రోయాక్టివ్ పర్సన్ హాయిగా నవ్వుతూ ఉంటాడు, ఉల్లాసంగా హుషారుగా. Reactive person time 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 అంతా వీడికి ఎప్పుడు కదిపితే ఏడుపు, కదిపితే కోపం, కదిపితే క్రిటిసిజం, కదిపితే కామెంటు, కదిపితే ఉడుకుపోతాను, లేకపోతే భయం, లేకపోతే డిప్రెషన్, లేకపోతే సిగ్గు, లేకపోతే బిడియం, లేదనుకుంటే ఏం మాట్లాడుకుని ఇంట్లోకి వచ్చాడు. రియాక్టివ్ దృక్పథం వాళ్ళు మొక్క మీది. ప్రోయాక్టివ్ దృక్పథం వాళ్ళు సంతోషంగా ఉల్లాసంగా శ్రీకృష్ణుడిలాగా హ్యాపీగా ఆనందంగా ఉంటారు. నెంబర్ టూ, వీరు సంతోషాన్ని ఎంచుకుంటారు. వీలైనంత వరకు ఎంత వీలైతే అంత ప్రతి దాంట్లో సంతోషంగా ఉండడం ఎలా, ఏం చేస్తే నేను హ్యాపీగా ఉంటాను, ఏం చేస్తే నేను సంతోషంగా ఉంటాను, వీలైనంత వరకు అలా ఉండడానికి ట్రై చేస్తారు. మరి క్వైట్ ఆపోజిట్ వీళ్ళు ఏం చేస్తారు, ఎంత వీలైతే అంత టైం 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 ప్రతి దాంట్లోనే నెగిటివిజం వస్తుందన్నమాట. బాగున్నారా, ఏం బాగోలేదండి ఇలా అనమాట. ఎంత ఉన్నా సరే కోటి రూపాయలు ఉందనుకోండి, కోటైనా మా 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 చుట్టాల అబ్బాయికి రెండు కోట్లు వచ్చినాయి, వాళ్ళ అబ్బాయికి జీతం నెలకు రెండు లక్షలు అనుకోండి, రెండు లక్షలైనా పలానా వాళ్ళకి ఇంకా ఎక్కువ వచ్చింది. అసంతృప్తితో ఉంటారు, మిజరీ మిజరీ మిజరీ, ఏడుపు కొట్టు మొక్కల్లాగా ఉంటారు. ప్రతి చిన్న విషయానికి టెన్షన్ పడతారు, భయపడతారు, దిగులు పడతారు. ప్రోయాక్టివ్ దృక్పథం కలరు. వీరు విజయాన్ని ఎంచుకుంటారు, ఎప్పుడు ఆల్వేస్ విన్నింగ్ ఎడ్జ్లో ఉంటారు, ప్రయత్నిస్తారు ప్రయత్నిస్తారు. వీళ్ళు రియాక్టివ్ పీపుల్ ఏం చేస్తారంటే నెగ్గితే బాధ్యతలు పెరుగుతాయి, ప్రమోషన్ వస్తే పెద్ద పనులు చేయాలి, బాగా మార్కులు వస్తే నేను అమెరికాలోనూ బొంబాయిలోనూ మరో చోటకి వెళ్ళాలి, నా వల్ల కాదు, అంత నాకు సీన్ లేదు. వీళ్ళు తెలివితేటలు ఉంటే ఐఏఎస్ ఆఫీసర్ గారు తెలివితేటలు ఉంటే ఐఏఎస్ ఆఫీసర్కి చదవాలంటే కష్టం, ఐఏఎస్ ఆఫీసర్ ఉద్యోగం అంటే ఇంకా కష్టం అని చెప్పేసి వీళ్ళు గ్రూప్ ఫోర్కి వెళ్తారు. కానిస్టేబుల్ కోసం ట్రై చేస్తారు కానీ డిఎస్పీ కోసం ట్రై చేయాలి. డిఎస్పీ ఉద్యోగం రావడమే ఈజీ, కానిస్టేబుల్ ఐదు కిలోమీటర్లు, వంద కిలోమీటర్లు, పది కిలోమీటర్లు పరిగెట్టాలి, ఫిజికల్ ఫిట్నెస్ కావాలి. డిఎస్పీకి ఆ టెస్ట్లు ఏమి ఉండవు, గ్రూప్ వన్ పాస్ అయితే చాలు. యూపీపీఎస్ ఐపీఎస్కి ఆ టెస్ట్లు ఏమి ఉండవు, తర్వాత వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారంతే. సో మీకు మర్చిపోకండి, విన్నింగ్కి ఇంకా మధ్య ప్రోయాక్టివ్ పీపుల్ ఎప్పుడు ఆల్వేస్ నెగ్గాలనుకుంటారు. రియాక్టివ్ పీపుల్ నెగ్గితే బాధ్యతలు కంచి భయపడిపోయి తప్పించుకు తిరిగివాడు దాన్ని చేస్తుంది, ఓటమిని ఎంచుకుంటారు. వీరు ధైర్యాన్ని ఎంచుకుంటారు. Proactive people always confidence, courage, దూ దూ దూకుడు అంటూ వెళ్తారు. మరి ఎలా ఉంటారు? భయాన్ని ఎంచుకుంటారు. అమ్మో వచ్చేస్తే భయం, ఇంగ్లీష్లో మాట్లాడితే భయం, హిందీలో మాట్లాడితే బొంబాయి వెళ్తే భయం, కాకినాడ వెళ్తే భయం, రాజమండ్రి వెళ్తే భయం, అమెరికా అమ్మ బాబాయ్, పాకిస్తాన్ అందరూ దొంగమంట కొట్టలేట, వద్దు బాబు. హైదరాబాద్లో అందరూ చెడ్డాలన్నట్టు, అసలు వాతావరణం బాగుండదట. హైదరాబాద్ కదా, హైదరాబాద్ అట. ఎప్పుడు భయం భయం భయం, నిరంతరం భయంతో బతుకుతుంటారు. సో ప్రోయాక్టివ్ పీపుల్ నిరంతరం హ్యాపీగా ఆనందంగా ఉంటారు. ప్రోయాక్టివ్ పీపుల్ తమ సమస్యలకి కష్టాలకి స్పందించే గుణం వాళ్ళకే ఉంటారు. రెస్పాన్సిబిలిటీ ఎబిలిటీ, రెస్పాన్సిబిలిటీ, రెస్పాన్స్ అంటే స్పందన, ఎబిలిటీ అంటే స్పందించే గుణం, బాధ్యత అంటే స్పందించే గుణం అని అర్థం. బాధ్యత అంటే స్పందించే గుణం. వెనకాల స్లైడ్ చూస్తుండండి, చదవండి అక్కడ.
హ్యాబిట్ వన్ అంటే proactive thinking seven habits of highly effective. Habit one అంటే ప్రోయాక్టివ్గా ఉండడం అని అర్థం. అంటే మీ జీవితాన్ని మీరు బాధ్యతగా తీసుకోవడం. ప్రతిదానికి తల్లిదండ్రులను, తాతమామలను నింది నిందిస్తూ కూర్చోరు. మా తాతల కారణంగా, మా అమ్మల కారణంగా, మా అమ్మ ఎలాగ పెంచింది, నేను బాగా మార్కులు వచ్చిన ఆ రోజు ఉప్మా వేసి పెట్టింది, మా హెరిడిటరీ అండి, మా తాత ముత్తాతలు ఇదే అలవాటు, ఇది చెప్పొద్దండి. ప్రోయాక్టివ్ వ్యక్తులు తమ జీవితాలకు తాము బాధ్యతలు అనుకుంటారు. They are responsible about their lifes. I'm responsible about my life. Response plus ability, responsibility, ability to respond, స్పందించే గుణము. వీరు తమ పుట్టిన కులం, మతం, వంశపారంపర్యం, పరిస్థితులు నిందించు కూర్చోరు. మే ఈ కులంలో పుట్టాం, ఈ మతంలో పుట్టాం, ఈ జిల్లాలో పుట్టాం, లేనోళ్ళకి పుట్టాం, సన్నగా పుట్టాం, లావుగా పుట్టాం, వీటిలో ఏమీ నిందించు కూర్చోరు. తాము ఎలా ఉండడానికి ఎవరో కారణమని ఆరోపించరు. మేము ఎలా ఉండడం because that person, మేము ఎలా ఉండడం కారణం because that person. ఇలా తమ అలవాట్లను తామే బాధ్యత వహిస్తారు. వాళ్ళకి ఏదైనా అలవాటు అయిందనుకోండి, వీడు తాగాడు అనుకోండి, నా ఫ్రెండ్స్ అందరూ అలవాటు చేస్తారంటాడండి వాడు. రియాక్టివ్ పీపుల్. ప్రోయాక్టివ్ పీపుల్ నాకు నచ్చింది నేను తాగాను, అండ్ that's all. నా ఫ్రెండ్స్ అలవాటు చేస్తారంటే తాగుడు, డ్రింకింగు, స్మోకింగు, గుట్కా, ఖైనీ, జరద, గంజాయి ఇవన్నీ చెప్పేవాళ్ళు రియాక్టివ్ పీపుల్. నేరం నాది కదా ఆకలదు. ప్రతి అమ్మ కొడుకుని మంచోడు అనుకుంటుంది, పక్కోడు వల్ల వీడు పాడైపోయాడు అంటుంది. అది రియాక్టివిటీ. ప్రొయాక్టివిటీ అంటే వీడు బాధ్యత వహించాలి. నేను వద్దంటే వద్దను, వాడు సిగరెట్ కాల్చమన్నాడు కాల్చాలని రూల్ లేదు, వద్దంటే వద్దని చెప్పచ్చు. గంజాయి తీసుకోమంటే తీసుకోవాలని రూల్ లేదు, వద్దంటే వద్దని చెప్పచ్చు. అమ్మ దగ్గరికి వెళ్దామని నువ్వెందుకు వెళ్ళావు, నేను రానంటే ఓకే. వెళ్ళాక హెచ్ఐవి ఫీలింగ్, హెచ్ఐవి భయం వేస్తుందా, నాకెందుకు ఫోన్లు చేయడం, మెసేజ్లు పెట్టడం, వాట్సాప్ చేయడం. నీకు నువ్వే బాధ్యత వహించాలి. తమకు నచ్చినట్లుగా తమ జీవితాన్ని మలుచుకుంటారు ప్రొయాక్టివ్ అవుతారు. ఓకే, తమకు నచ్చినట్టుగా తమని నవ్వాలంటే నవ్వగలరు, ఏడవాలంటే ఏడవగలరు, చెయ్యాలంటే చేయగలరు, బద్దకించాలంటే బద్దకించాలి, ఎలా కావాలంటే అలా ఉండగల శక్తి నీకు ఉంది. ప్రోయాక్టివ్ పీపుల్ అలాగే ఉంటారు. మరి రియాక్టివ్ పీపుల్ ఏమంటారు? I can't have no. పడమాకం చూడండి ఎలా ఉండవు. I can't, వెనకాల చూడండి photo, I can't have no, నాకు ఆశ లేదండి, నేను చేయలేనండి, I can't do it అండి, నా వల్ల కాదండి, నేను చేయలేనండి. రియాక్టివ్ వ్యక్తులు ఏమంటారంటే వీరి పరిస్థితుల ప్రభావానికి త్వరగా గురవుతారు. చుట్టూ ఉన్న పరిస్థితులకి ఈజీగా ఇన్ఫ్లుయెన్స్ అవుతారు. తమ ప్రవర్తనకు బాహ్య పరిస్థితులే కారణమని ఆరోపిస్తారు. పలానా పరిస్థితుల వల్ల నేను ఇలా మారిపోయానండి, మా అబ్బాయి చాలా మంచోడండి, పరిస్థితుల వల్ల ఎలా అయిపోయాడండి. వాతావరణం బాగుంటే వీరు బాగుంటారు. ఒకవేళ బాగాలేకపోతే వీరి పనుల్లో పూర్తి మార్పులు వస్తాయి. చుట్టూ ఎన్వైర్న్మెంట్ బాగాలేకపోతే వ్యక్తులు కానీ, పరిస్థితులు కానీ, కాలేజీ వాతావరణం, స్కూల్ వాతావరణం, ఆఫీసులు గీఫీసులు. ఇక వీరు వాతావరణం పట్టుకుని తుడుతూ కూర్చుంటారు. తాము ఫెయిల్ అవ్వడానికి కారణం ఫలానా అని ద్వేషిస్తారు.
తను ఎందుకు ఫెయిల్ అయినో విశ్లేషించుకుని తను చదవకపోవడమో లేదంటే ప్రాపర్గా రాయకపోవడమో మరొకటి అని చెప్పడు. Because of ఫలానా వాళ్ళ కారణంగానే ఫెయిల్ అయిన అంటాడు. ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, స్కూల్ కావచ్చు, కాలేజీ కావచ్చు, పరీక్షలు కావచ్చు, ఇంక్లూడింగ్ సెక్స్ కూడా. మా ఆవిడ కోఆపరేట్ చేయలేదు అందుకే నేను సెక్స్లో ఫెయిల్ అని అంటాడు వాడు. నా మనసు బాగాలేదు అందుకే మందు కొట్టాను అంటాడు. మనసు బాగాలేదు మందు కొట్టాలని రూల్ ఏం లేదండి. అది నువ్వు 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 చేసుకున్న అలవాటు. ఈ బాహ్య పరిస్థితులన్నీ అతనిలో వ్యతిరేక స్పందనలకు కారణమవుతాయి. చుట్టూ ఉన్న వ్యక్తులు, సంప సమాజం, ఆఫీసులు, కాలేజీ, స్కూల్స్ అన్నీ కూడా వీటికి వ్యతిరేకంగా ఉండి ప్రతిదానికి నెగిటివిజంతో చూడడం మొదలు పెడతాడు. మరి ప్రోయాక్టివ్ వ్యక్తులు అంటారు, I can, I'm the best అంటారు. I can, I will, I'm the best, I have hope, I have lot of opportunities. ఎప్పుడు రాముడు మంచి పనులు, yes I can, I will. Proactive వ్యక్తులు ప్రోయాక్టివ్ భాషను ఉపయోగిస్తారు. నేను చేయగలను, నేను పొందగలను, ఇలా అన్నమాట. I can do it, I can get it, I can own it. ఏది కావాలంటే అది పొందగలుగుతారు. వీరేం కావాలనుకుంటే అది చేయగలరు, ఏది కావాలనుకుంటే అది చేయగలరు. Yes they can. ఏదో చేయాలనే ఉత్సాహం, ఆత్మవిశ్వాసం వీరికి ఉంటుంది. ఏదో ఒకటి చెయ్యాలి, yes I I want to do, enthusiasm, enthusiasm ఉంటుందండి. తమ చేతిలో లేని పరిస్థితులకు రియాక్ట్ అవ్వరు. వర్రీ అవ్వడం బదులు తాము చేయదగ్గ పనులపైన వీరు దృష్టి సారిస్తారు. చేయలేని పనుల మీద ఆలోచించి చేతగాని దద్దం అవడం బదులు చేయగల పనులు చేస్తూ చేసే పనులు పెంచుకుంటూ పెంచుకుంటూ పోతారు. proactive thinking అంటే అది. రియాక్టివ్ లాంగ్వేజ్ ఏమంటారు? I can't, if only. టైంకి మా అమ్మ ఉప్మా బదులు వేరేది పెట్టుంటే, నెయ్యి వేయకుండా ఉండుంటే, లేదా నెయ్యి వేసి ఉంటే, సమయానికి లోన్ వచ్చి ఉంటే, సమయానికి మా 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 లెక్చరర్ నన్ను స్లిప్పులు పెట్టుకోవడానికి యాక్సెప్ట్ చేస్తుంటే, అందరూ దొంగలు నేను ఒక్కనే మంచి అని if only react, if when while ఇవన్నీ పెడతారు. అలా అయ్యి ఉంటే, ఇలా అయ్యి ఉంటే, ఇలా కాకుండా అలా అవ్వడం వల్ల ఎలా అయింది, that's why I can't, నేను చేయలేను అంటే సాకులు వెతుకుతారు. మన కోడిగుడ్లు కేకలు పీకుతారు, అలా పీక్కుంటారు ఒకరికొకరు. సో రియాక్టివ్ వ్యక్తుల భాష నెగిటివ్గా ఉంటుంది. నేను చేయలేను, నేను సాధించలేను, నా వల్ల కాదు, వాస్తు బాగాలేదు, టైం బాగాలేదు, జీవితంలో విసిగిపోయాను వంటి డైలాగులు వస్తాయి. కాలం కలిసి వస్తే నేను చేస్తున్నాను, కాలం కలిసి రాలేదు, వాస్తు బాగాలేదు, అందుకే ఎలాగ నా my horoscope is not supporting me, my horoscope is not supporting, తిథులు బాగాలేవన్నారు, రాసులు బాగాలేవన్నారు, ఈ బ్యాడ్ కాలం ఉందని మా సిద్ధాంత్ గారు చెప్పారు, అందుచేత నేను ఎలా ఉన్నాను. నేను ఎలా ఉండడం కారణం నేను కాదు, నా నవ్వుకు కారణం నేను కాదు. నవ్వాలంటే నవ్వగలడు, కానీ నవ్వుకు కారణం నాది కాదు. నా పరిస్థితులు బాగాలేవన్నారు, గ్రహచారం బాగాలేదన్నారు. తమ మాటలకు చేతలకు తాము బాధ్యత తీసుకోరు. వాళ్ళు అనే మాటలకి వీటి బాధ్యత తీసుకోడు, చేసే చేతలకు వాటి బాధ్యత తీసుకోరు. పరిస్థితులు బట్టి అలా చేయవలసి వచ్చిందని బొంకుతారు, కన్విన్స్ చేసుకుంటారు, మనల్ని కూడా కన్విన్స్ చేస్తారు. ఆ పరిస్థితులు అలా చేయవలసి వచ్చింది అంతే, అంతకుమించి నా తప్పేం లేదు. Because ఈ ఈ పిల్లలు చూడండి, మూడు అంటున్నాడు, నీ వల్ల నా కొడుకు పాడైపోయాడు అంటున్నాడు. తల్లి ఏముంటుందంటే లేదు నీ వల్లే మన కొడుకు పాడైపోయినాడు. వీడేమంటాడు, మీ ఇద్దరి వల్లే ఏమైనా తగలడ్డాను అంటున్నాడు. అదేనమాట రియాక్టివ్ పర్సనాలిటీ అంటే. ఎవరు కూడా బాధ్యత తీసుకోరు. Circle of concern, circle of influence influence అని రెండు ఉంటాయి. సర్కిల్ ఆఫ్ కన్సర్న్ అంటే ఈ పరిస్థితులు అయితే నేను చేయగలను, ఈ పరిస్థితులు అయితే చేయలేనని ముందు అనుకోవడం. ఆ పరిస్థితులు వచ్చేదాకా వెయిట్ చేస్తాడు, ఇటు ముసలాడైపోతాడు, పిల్లలు పుట్టేస్తారు, వాళ్ళ పిల్లలు పిల్లలు పుట్టేస్తారు. మనం ఎదుర్కొనే సమస్యలు, సవాళ్ళు, అవకాశాలు రెండు విధాలుగా ఉంటాయి. Circle of concern, circle of influence. Circle of influence అంటే నువ్వు ఏం చేయగలవు అది చేసుకుంటూ పోతావు, పెరుగుతూ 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 పోతుంది. సర్కిల్ ఆఫ్ కన్సర్న్ అంటే ఇంత చెయ్యాలంటే నీకు సమర్థత లేదు, సమర్థత వచ్చేదాకా వెయిట్ చేస్తాను, అప్పుడు వరకు నువ్వు ఉండవు, నువ్వు పెద్దోడు అయిపోతావు, ముసలోడు అయిపోతావు, అవి జరగవు. నేను జగన్కు ఇంట్లో కొడుకుగా పుడితే ముఖ్యమంత్రి అవుతాను అంటే కన్సర్న్, అది వీలు కాదు. అది సర్కిల్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్ అంటే పవన్ కళ్యాణ్ లాగా ఉండు, ఒక బిందులో స్టార్ట్ అవ్వు, బిందు బిందు కూడక పెట్టుకోగలిపో, ఒక చెరువు అవుతుంది, కాలువ అవుతుంది, నది అవుతుంది, సముద్రం అవుతుంది, మహా శక్తి సంపన్నుడు అవుతాడు, ఇంతే ఒట్టుడింత అని ఎదుగుతాడు. విశ్వరూప సందర్శనం అదనమాట సర్కిల్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్ అంటే. నీకేం చేయగలగా అది చేసుకుంటూ పోగా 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 నీ శక్తి సామర్థ్యాలు పెరుగుతాయి. అది proactive focus, positive energy circle of influence పెరిగేలా చేస్తుంది. Proactive focus. Circle of concern చాలా పెద్దది, అది నువ్వు చేయలేవు. నువ్వు చేయగలిగింది మధ్యలో ఉంది, అది నువ్వు చెయ్యవు. సర్కిల్ ఆఫ్ కన్సర్న్ గురించి ఆలోచించే వాళ్ళు సర్కిల్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్ని తగ్గించుకుంటూ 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 కిందకు వచ్చేస్తారు. సర్కిల్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్ మీద ప్రాక్టివ్ ఫోకస్ పెట్టిన వాళ్ళు అది చేసుకుంటూ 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 సర్కిల్ ఆఫ్ కన్సర్న్ దాటి వెళ్ళిపోతారండి. మీరు ఆలోచించండి, మీరు చేయగల పనులు చేసుకుంటూ చేసుకుంటూ పోతే అక్కడ ఉంటారు. నేను ఆ పని చేయాలంటే ఈ కులంలో పట్టు, ఆ పని చేయాలంటే నాకు ఈ చదువు, ఆ పని చేయాలంటే నాకు ఇంగ్లీష్ రా, ఆ పని చేయాలంటే నాకు డబ్బు కావాలి, ఆ పని చేయాలంటే ఇది కావాలి అన్నారనుకోండి, కన్సర్న్ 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 కన్సర్న్, ఎన్ని పనులు చేయరు, మీరు ముసలి అయిపోతారు, పోతారు. ఏది కావాలో చూసుకోండి. Reactive focus negative energy circle of influence తగ్గేలా చేస్తుంది. ఇందాక చెప్పాను, సర్కిల్ ఆఫ్ కన్సర్న్ వల్ల నేను చేయలేను, అలా అయితే చేస్తాను, ఇలా అయితే చేస్తాను అని అనుకున్న వాళ్ళు అది తగ్గించుకుంటుంది. రియాక్టివ్ ఫోకస్, నేను ఎందుకు చేయలేకపోతున్నానంటే కులం లేదు, మతం లేదు, రంగు లేదు, రుచి లేదు, చిక్కదనం లేదు, జాతి లేదు, మతం లేదు, పరిస్థితులు బాగాలేదు, వాస్తు బాగాలేదు, గ్రహస్థితి బాగాలేదు, కాలం కలిసి రాలేదు అని అనుకుంటూ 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 నువ్వు చేయగల పనులు కూడా చేయడం మానేసి బద్దకిష్టుగా, సోమరపోతుగా, ఉడుకుమోతుగా, కోపిష్టుగా, భయస్తుడిగా, సిగ్గరగా ఏదో ఒకటిగా మారిపోతావు. సర్కిల్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్ ఉంటే అంటే నీ విజనం పెరుగుతుందండి, నీ గైడెన్స్ పెరుగుతుందండి, నీకు సెక్యూరిటీ వస్తుంది, ఫైనల్గా నీలో పవర్ వస్తుంది. You are the centre.
వాడి కళ్ళల్లో ఆత్మవిశ్వాసం కనపడుతుంది, వాడి కళ్ళల్లో ఎనర్జీ కనపడుతుంది అని ఇంకొకరు చెప్పుకునే పొజిషన్ వస్తుంది. proactive thinking సర్కిల్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్ను పెంచుతుంది. మన శక్తులు జాగృతి కలిగి వాటిపై దృష్టి పెట్టి వాటిని వృద్ధికి ప్రయత్నించడం వల్ల ప్రోయాక్టివ్ దృక్పథం పెరుగుతూ ఉంటుంది. ప్రోయాక్టివ్ వ్యక్తులు తమ సామర్థ్యాలను సర్కిల్ ఆఫ్ ఇన్ఫ్లుయెన్స్ రంగాలలోనే ఫోకస్ చేస్తారు. వీరు తాము చేయగల రంగాలు పిల్లలు, ఆరోగ్యం, ఆఫీసుల పనులు, సమస్యలు, చదువుకోవడంపై కేంద్రీకరిస్తారు. రియాక్టివ్ వ్యక్తులు తమ చేతుల్లో లేని సర్కిల్ ఆఫ్ కన్సర్న్పై దృష్టి పెడతారు. వాళ్ళ చేతుల్లో లేనివి అవి. టెర్రరిజం, జాతీయ ఆదాయ ఆర్థిక లోటు, యుగాంతరం, జగన్ కోర్టు గొడవలు వంటి తమ చేతుల్లో అంశాలపై కట్టి వాటి గురించి మాట్లాడి, వాటి గురించి టీవీలో చూసి, వాటి గురించి యూట్యూబ్లో చూసి, వాటి గురించి ఫేస్బుక్లో చూసి అడ్డమైన చెత్త చేస్తాడు. వీడికి కావాల్సిన పని ఏది చేయడు వీడు రియాక్టివ్ పర్సన్ అంటే. కాబట్టి be proactive, be proactive, be proactive. ఏదన్నా యాక్షన్ వచ్చినప్పుడు రియాక్ట్ కాకుండా రెస్పాండ్ అవ్వండి. ఒక కష్టం వచ్చినట్టు కష్టం కాదు అది, నీకు పెద్ద అవకాశం ఇస్తుంది. ఒక సమస్య వచ్చినట్టు సమస్య కాదు, నీకు పెద్ద సక్సెస్ ఇవ్వడానికి ఒక అద్భుతమైన ఒక అవకాశం క్రియేట్ అవుతుంది. ఇటువంటి లెసన్స్ కావాలనుకుంటే మీ ఊర్లో కానీ, మీ కాలేజీలో కానీ, స్కూల్లో కానీ, ఆఫీసులో కానీ, రియల్ ఎస్టేట్ బిజినెస్లో కానీ, మీ కమ్యూనిటీలో కానీ, ఆర్ అపార్ట్మెంట్లో కానీ, ఇండియాలో కావచ్చు, అబ్రాడ్లో ఏ దేశంలోనైనా సరే ప్రోగ్రాంలు పెట్టుకోండి. యాభై యాభై మంది నుంచి ఐదు వేలు పదివేలు వరకు నేను ప్రోగ్రామ్స్ ఇస్తాను. మీ వెంట్రుకలు నెక్కపడేటట్టుగా మిమ్మల్ని బ్రహ్మాండం ఒక జీరో నుంచి హీరోగా, అణువు నుంచి బ్రహ్మాండంగా మారుస్తాను. ఆరు వేలు లెసన్స్ నా ల్యాప్టాప్లో ఉంటాయండి, పీటీపీలో. You can, మీకు ఏ ప్రోగ్రామ్ కలితే ప్రోగ్రామ్ ఇవ్వగలను, అరేంజ్ చేసుకోండి. చారిటీ ఆర్గనైజేషన్స్ డబ్బులు లేకపోతే ఒకలాగా, డబ్బులు ఉన్న వాళ్ళైతే ఒకలాగా నన్ను అడగండి, నేను డీటెయిల్స్ అని చెప్తాను. మీరు ఏ ఊరు రమ్మంటే ఆ ఊర్లో వచ్చి నేను ప్రోగ్రామ్ ఇస్తాను. ఈ ఈ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ తెలిసిన వాళ్ళకి, చుట్టాలకి, బంధువులకి చెప్పాలనుకుంటే షేర్ చేయండి. అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కింద కామెంట్ బాక్స్లో మీరు పెట్టిన దాని ప్రకారం కొత్త కొత్త వీడియోలు వస్తాయి. మీరందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని, మీ జీవితంలో అత్యంత గొప్ప స్థాయికి వెళ్ళాలని కోరుకుంటూ ముందులే మంచి కాలం ముందు ముందుకు మీ Dr.KRANTIKAR. నమస్తే.